కాశ్యపాన్వయ సంజాతం శరణ్యార్యపదాశ్రితం వైరాగ్యజలధిం వందే రంగరామానుజం మునిం. అందరికీ దాసోహం. మన ఆచార్యులు శ్రీ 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 త్రిదండి శ్రీ రంగరామానుజీయర్ స్వామివారి రచనలు మనం చదువుకుంటున్నాం. ఆచార్యుల అనుగ్రహం వలన భగవద్గీతలో పదవ అధ్యాయం వరకు, విభూతి యోగం వరకు మనం చదువుకోగలిగాం. ఈ రోజు నుంచి అద్భుతమైనటువంటి ముఖ్యమైన పదకొండవ అధ్యాయాన్ని మనం చదువుకోబోతున్నాం. పదకొండవ అధ్యాయాన్ని గురు శిష్య సంవాదంగా మనం తెలుసుకుందామా? మూడు వేల తొమ్మిది వందల యాభై ఆరో ప్రశ్న శిష్యుడు అడుగుతున్నాడు. ఇక పదకొండవ అధ్యాయం విశ్వరూప సందర్శన యోగం అత్యంత ప్రముఖమైనది, ప్రారంభించాలి కదూ గురువుగారు చెప్తున్నారు. అవును, పద్దెనిమిది అధ్యాయాల భగవద్గీతలో పదకొండవ అధ్యాయం స్థానం ప్రముఖమైనదే. చక్షువులకు కానీ మనస్సుకు కానీ అందని ఒకానొక దివ్యమైన విషయాన్ని దర్శించుకున్న అర్జునుని అనుభవాల వర్ణనే ఈ అధ్యాయం సారాంశం. భగవంతుడు భగవంతుడు అని మనం పలుమార్లు పలుకుతున్నా మనందరం ఆ భగవంతుడు ఎలా ఉంటాడు అన్న దానిని ఊహించలేకపోవడం ఆశ్చర్యమే. ఇంకో చమత్కారం చూడు, తన ఎదురుగా ఉన్నది సాక్షాత్తు భగవంతుడేనని శ్రీకృష్ణ పరమాత్మ గురించి అర్జునుడికి ఎప్పటి నుంచో తెలుసు. ఇంతకాలం నుంచి చూస్తూనే ఉన్నాడు, కానీ మళ్ళీ చూడాలని కోరుకున్నాడు. మనం గుళ్ళోకెళ్ళి దేవుణ్ణి, అదే భగవంతుణ్ణి చూస్తాం, కానీ ఎందుకో తృప్తి తీరదు కదండి. భగవత్ సాక్షాత్కారం అంటే గుళ్ళో ఉండే అర్చామూర్తి కంటే విలక్షణమైన ఏదో రూపం కనిపించడం అని అనుకుంటాం. అలాగే అర్జునుడికి కూడా అయిందంటారా? కాదు, చిన్న తేడా ఉంది. దేవుణ్ణి ఎప్పుడైనా చూశారా అని మనని ఎవరైనా అడిగితే రోజూ గుళ్ళో చూస్తున్నా చూడలేదని అంటాం. ఎందుకో మనకి మనలా కాళ్ళు చేతులు కదిలిస్తూ మాట్లాడుతూ ఉండే ఒక దివ్య రూపాన్ని దర్శించగలిగినప్పుడే సాక్షాత్కారం అయింది అని అనిపిస్తుంది. అలా అని గుళ్ళో మనం చూస్తున్నవాడు దేవుడు కాదని అనం. విచిత్రమే కదూ. నేనన్నమాటే మీరు అంటున్నారు. కాదు కాదు, అర్థం చేసుకో. అర్చామూర్తిగా ఇళ్లల్లో గుళ్ళల్లో ఉన్నవాడు భగవంతుడే అనే విశ్వాసం మనకున్నా కదులుతూ మెదులుతూ మాట్లాడగలిగే స్వామి దర్శనం కావాలని మనకి కోరికగా ఉంటుంది. కానీ అర్జునుడికి ఆ కదిలే మెదిలే మాట్లాడే భగవత్ రూపమే తన ఎదురుగా శ్రీకృష్ణ నామధేయంతో ఉన్నా ఆశ్చర్యంగా ఇంకా ఏదో విశేషం చూడాలని కోరుకున్నాడు. అది విచిత్రం అంటున్నాను నేను.
అవును సుమా, ఆ ఎన్ని ఆలయాల్లో వెంకటేశ్వర స్వామిని దర్శిస్తూ ఉన్నప్పటికీ తిరుమలలో వేంచేసి ఉన్న వెంకటేశ్వర స్వామి దర్శనానికి తహతహలాడడం ఒక దశ. ఆ స్వామి విగ్రహంలా నిలిచిపోకుండా కదులుతూ మెదులుతూ మాట్లాడాలని కోరిక కలగడం రెండో దశ. ఆ దశని కూడా దాటిపోయి ఇంకేదో దర్శిద్దామనుకున్నాడు అర్జునుడు. నిజమే, ఈ తేడా ఇంతవరకు నేను గమనించలేదు. ఏమై ఉంటుందా దర్శనం? మనకి అధ్యాయాల్లో చెప్తూ వస్తున్న వెనక అధ్యాయాల్లో చెప్తూ వస్తున్నది ఏమిటో జ్ఞాపం తెచ్చుకో, నీకే తెలుస్తుంది. మొదటి ఆరధ్యాయాల్లోనూ ఆత్మస్వరూపాన్ని చెప్పాడు. అది దేహం కన్నా విలక్షణమైనది అని చెప్పాడు. ఏడు నుంచి పది వరకు ఉన్న అధ్యాయాలలో తన స్వరూపాన్ని చెప్పాడు. అంతే కదా? అంతే కదా అంటే అంతేకాదు, తాను ఎదురుగా నిలబడి ఉండి తన స్వరూపాన్ని చెప్పడం ఏమిటి అని అనిపించడం లేదు. కంటికి కనిపిస్తున్న తన దివ్యమంగళ విగ్రహం గురించి వివరించేదేముంటుంది, చూపించేదేముంటుంది? అర్జునుడి కంటికి కనిపిస్తున్న దానికన్నా విలక్షణమైన విషయాన్ని వివరించాడు ఏడు నుండి పది వరకు ఉన్న అధ్యాయాల్లో. ఏమిటది అని అడిగారు గురువుగారు. ఈ సమస్తము తనకి శరీరమని, దీని స్వరూప స్థితి ప్రవృత్తులు తన అధీనమని చెప్పాడు. అర్థమైంది. ఆ సాక్షాత్కారాన్ని కోరుకున్నాడన్నమాట అర్జునుడు. అమ్మో, దుస్సాధ్యమే. భగవద్గీత భక్తి యోగాన్ని చెప్పడానికి బయలుదేరింది. భక్తి ఎలా కలుగుతుందో, ఎలా వృద్ధి పొందుతుందో, ఎలా ఫలిస్తుందో చెప్పవలసి ఉన్నది కృష్ణుడు. భక్తి చేసేవాడి గురించి మొదటి ఆరధ్యాయాల్లో వివరించాడు. దానినే మనం జీవాత్మ స్వరూపం అని అన్నాం. భక్తి ఎవరి గురించి చెయ్యాలో వానిని వివరించారు ఏడు నుండి పది వరకు ఉన్న అధ్యాయాల్లో. పన్నెండవ అధ్యాయంలో భక్తి గురించి చెప్పారు. అయితే ఈ పదకొండవ అధ్యాయం లేకపోయినా విషయం కొనసాగిపోతుందంటారా? అమ్మో, అంత మాట అనలేం. కానీ పరిమిత దివ్యమంగళ విగ్రహంగా అగుపిస్తున్న శ్రీకృష్ణ భగవానుడు సమస్తమైన విశ్వాన్ని నియంత్రిస్తున్నాననేసరికి విశ్వసించి ఆ రూపం ఎలా ఉంటుందో ఊహించలేక చూడాలని ముచ్చట పడ్డాడు అర్జునుడు. అలాగే అడిగాడు ఆ కృష్ణుణ్ణి, ఇలాగే అడిగాడు. ఆత్మస్వరూపం చెప్పావు, సంతోషం అన్నాడు మొదటి శ్లోకంలో. ఈ సమస్త విశ్వానికి కలిగే ఉత్పత్తి వినాశాలు నీ వలనే అన్నావు, ఇంకా సంతోషం అన్నాడు రెండో శ్లోకంలో. నువ్వు చెప్పిన దాన్ని చూడాలని ఉన్నది అన్నాడు మూడో శ్లోకంలో. నాకు యోగ్యత ఉంటేనే చూపించు సుమా అని మిక్కిలి వినీతుడైనాడు నాలుగో శ్లోకంలో. ఆ తర్వాత ఓ అలాగే ఆదిత్యుల్ని రుద్రుల్ని ఇంకా ఎవరెవరిని చూడాలనుకుంటున్నావో అందరినీ నా శరీరంలో చూడు అన్నాడు ఐదు ఆరు ఏడు శ్లోకాల్లో. ఈ నేత్రాలు సరిపోవు, దివ్యచక్షువులు ఇస్తాను చూడు అన్నాడు ఎనిమిదవ శ్లోకంలో.
అప్పుడు ఆయన ఏమేమి చూపించాడో, ఏమేమి ఈయన చూశాడో క్లుప్తంగా సంజయుడు ధృతరాష్ట్రుడికి చెప్పాడు తొమ్మిది నుండి పద్నాలుగు వరకు ఉన్న శ్లోకాల్లో. అంటే సంజయుడు కూడా చూసేశాడా ఆ రూపాన్ని? అదే ఆయన భాగ్యం. వ్యాసమహర్షి దర్శించినా దర్శించకపోయినా కానీ ఆయన వరం వలన సంజయుడు మాత్రం అపురూపమైన దృశ్యాన్ని దర్శించగలిచాడు. ఆ తర్వాత పదిహేనో శ్లోకం నుంచి ముప్పై ఒకటో శ్లోకం వరకు అర్జునుడు తాను దర్శించిన రూపాన్ని వర్ణిస్తూ మోహపడిపోతూ నువ్వెవరసలు అని అడిగాడు. ఇంకా ముప్పై రెండు, ముప్పై మూడు, ముప్పై నాలుగు శ్లోకాల్లో తానెవరో చెప్పి ఈ యుద్ధంలో నీవు నిమిత్తమాత్రుడివే అని బోధించాడు కృష్ణుడు. ఆ పైన సంజయుడు ముప్పై ఐదో శ్లోకం అయిన తర్వాత ముప్పై ఆరు నుండి నలభై ఆరు వరకు అర్జునుడు స్తుతించడం, ఈ రూపాన్ని నేను చూడలేను, ఇదివరకటి రూపమే చూపించు అని అడగడం ఉంటాయి. తర్వాత నలభై ఏడు నలభై నలభై ఏడు నుంచి నలభై తొమ్మిది అంటే నలభై ఏడు నలభై తొమ్మిది శ్లోకాల్లో కృష్ణుడు అర్జునుని ఓదార్చడం, తిరిగి సాధారణ రూపాన్ని ధరించినట్లు సంజయుడి యాభై శ్లోకం చెప్తాడు. అర్జునుడు హమ్మయ్య అనుకోవడం యాభై ఒకటో శ్లోకం. కృష్ణుడు మళ్ళీ తన భక్తి యోగాన్ని వివరిస్తుండగా యాభై ఐదో శ్లోకంతో ఈ అధ్యాయం పూర్తయిపోతుంది. చాలా విశేషాలు చెప్పారు. ఇంకా ఒక విచిత్రం ఉన్నది భారతంలో, అంటే ఈ భగవద్గీతలో ఒక జీవుడు పరమాత్మ దర్శనాన్ని కాంక్షించాడు. అదేవిధంగా రామాయణంలో పరమాత్మ ఒక జీవుని వైభవాన్ని వినాలని కోరుకున్నాడు. అవునా? ఆశ్చర్యంగా ఉన్నదే. ఎప్పుడు, ఎక్కడా? అరణ్యకాండలో వస్తుంది ఈ ఘట్టం. రాముల వారు శబరికి దర్శనమిచ్చిన తర్వాత ఆమెని ఆమె గురువుల వైభవాన్ని చెప్పమంటాడు. విచిత్రంగా ఆ శ్లోకాల నడక ఈ శ్లోకాల నడక కూడా ఒకేలా ఉంటాయి పదాలతో సహా. ఇది మరీ విచిత్రం. వ్యాస వాల్మీకుల మధ్య కాలాంతరం చాలా ఉన్నదిగా. కాలాంతరం మాట అలా ఉంచు. భక్తుడు భ భగవద్వైభవాన్ని తెలుసుకోవాలని కోరినట్లు భగవంతుడు భాగవత వైభవాన్ని తెలుసుకోవాలనుకోవడం విచిత్రం కదూ. ఏదైనా ఒక పోలిక చెప్పండి. ఇందులో మూడో శ్లోకంలో ద్రష్టుమిచ్చామి తే రూపం అంటాడు అర్జునుడు పరమాత్మతో. ప్రత్య ప్రత్యక్షమిచ్చామి సంద్రష్టుం అంటాడు రాముడు శబరితో. ఇలా అరణ్యకాండ డెబ్భై నాలుగో సర్గ శ్లోకాలని ఈ అధ్యాయం శ్లోకాల్ని పోల్చి చూసుకోవచ్చు. బాగుంది బాగుంది. ఇక పద్దెనిమిదో అధ్యాయంలోని ఒక్కొక్క శ్లోకం ప్రారంభిద్దామా? మొదటి శ్లోకం నేను చదువుతాను. మదనుగ్రాహ్య ప మదనుగ్రహాయ పరమం గుహ్యమధ్యాత్మ సంజ్ఞితం యత్వయోక్తం వచస్తేన మోహోయం విగతో మమ.
అన్వయం విను. మదనుగ్రహాయ పరమం గుహ్యం అధ్యాత్మ సంజ్ఞితం యద్వచః త్వయా ఉక్తం తేన మమ అయం మోహః విగతః. తాత్పర్యం, నన్ను అనుగ్రహించడం కోసం రహస్యమైన ఆధ్యాత్మం అనే పేరు కలిగిన ఏ విషయము నీ చేత వివరించబడిందో దాని చేత నా అజ్ఞానం నశించింది. అబ్బా, ఈ తాత్పర్యం అర్థం చేసుకోవడమే కష్టంగా ఉంది. మరి కొంచెం సులువుగా చెప్పకూడదు? అన్వయ పదాలను దృష్టిలో ఉంచుకుని తెలుగు చేయడం వలన వచ్చిన ఇబ్బంది అది. సులువుగా చెప్తాను విను. ఆత్మ విషయంగా నువ్వు చెప్పిన విషయాలతో నా అజ్ఞానం పోయింది అన్నాడు అర్జునుడు. అమ్మయ్య, సులువుగా ఉంది. గుహ్యం అంటూ ఆత్మజ్ఞానాన్ని రహస్యమని మళ్ళీ ఎందుకు చెప్పారు? రహస్యమంటే ఎవరికీ ఎప్పటికీ తెలియకూడనిది అని కాదు, యోగ్యత ఉన్నవారికి మాత్రమే తెలిసేది అని అర్థం. అందుచేత గుహ్యం అని విశేషణం వేశారు. అయితే శ్రీకృష్ణుడు గుహ్యం, గుహ్యతరం, గుహ్యతమం అంటూ కర్మయోగ, జ్ఞానయోగ, భక్తియోగాలు నిర్దేశించాడు కనుక కర్మయోగం తెలిసింది నాకు అని కూడా అర్థం చెప్పుకోవచ్చు. ఆత్మ విషయ జ్ఞాన సంపాదనకి కర్మయోగం ఒక సాధన కదా, ఒక సాధనం కదా. విగతః అంటే దూరంగా పోయింది అని అర్థం. ఇక తిరిగి రాని విధంగా నా అజ్ఞానం నశించిపోయింది అని భావం. రెండో అధ్యాయంలోని నత్వేవాహం జాతునాశం అనే శ్లోకం మొదలుకొని తస్మాత్ యోగి భవార్జున అనే ఆరవ అధ్యాయపు శ్లోకం వరకు ఆత్మ విషయక జ్ఞానమే కదా చెప్పబడింది. సరే, రెండో శ్లోకం చదువుతాను. భవాప్యయో హి భూతానాం శృతౌ విస్తరసో మయా త్వత్త కమలపత్రాక్ష మాహాత్మ్యమపి చావ్యయం. అన్వయం విను. కమలపత్రాక్ష, త్వత్తః భూతానాం భవాప్యయో విస్తరసః మయా శృతౌ హి అవ్యయః మాహాత్మ్యమపి. తాత్పర్యం, ఓ పుండరీకాక్షుడా, నీ వలన భూతములకు కలిగే సృష్టి సంహారములు నా చేత విస్తారంగా వినబడినవి. అనంతమైన నీ గొప్పతనం కూడా వినబడినది. భూతానాం అంటే సుర నర తిర్యక్ స్థావరాది సమస్త భూతములు అనేనా అర్థం? అవును. ఏడవ అధ్యాయం మొదలుకొని పదవ అధ్యాయం వరకు చెప్పినదంతా అదే కదా. దానిని చక్కగా విన్నాను అని చెప్తున్నాడు అర్జునుడు. ఒక్కొక్క మారు పిలిచినప్పుడు కృష్ణుణ్ణి ఒక్కొక్క పేరుతో పిలుస్తున్నాడు అర్జునుడు. ఎందుకలా? ఛందస్సు కోసం పదాల ఎంపికలో వ్యాసుల వారి విన్యాసమా అది, లేక ఇంకేదైనా కారణమా? కవి హృదయాన్ని గ్రహించడం అంత సులువు కాదు. కానీ మన పెద్దలు చాలా చోట్ల దానిని ఆవిష్కరిస్తూనే ఉంటారు. పుండరీకాక్షత్వము, గరుడ వాహనారూఢత్వము, అనంత సాయిత్వం వంటివి పరంపురుష లక్షణాలు. అంటే అవి స్వరూప నిరూపకములన్నమాట. భగవంతుని మాహాత్మ్యాన్ని ఉన్నదున్నట్లుగా చెప్పగలిగేవాడు భగవంతుడే కదా. అందుచేత ఇక్కడ కమలపత్రాక్ష అని సంబోధించడం సాభిప్రాయమే కానీ ఛందస్సు ఆవశ్యకత కాదు.
అవును నిజమే, తలచుట, రెప్పవేయుట మొదలైన అసంకల్పిత చర్యలతో పాటుగా సమస్త ప్రవృత్తి నివృత్తులకు తానే కారణమని తానే చెప్పగలడు గాని ఇంకొకడు చెప్పినా అది ప్రమాణమవుతుందా? అవదు. అందుకే త్వత్తః అన్నాడు అర్జునుడు. విన్నాను కదా, విన్నాను కదా శృతౌహి అన్నాడు. చూసావా తమాషాగాను? పై శ్లోకంలో అడగబోయేదానికి ఇది సూచన అన్నమాట. ఏంటది? ఏదైనా కావాలనో చూడాలనో అడగబోయేటప్పుడు నిన్న నువ్వు నాకు చెప్పావు కదా, అది కావాలి, దానిని చూడాలి అని అంటూ ఉంటాం. అలాగే ఇక్కడ కూడా ఏడు నుంచి పదో అధ్యాయం వరకు చెప్పావు కదా అన్నాడు ఈ శ్లోకంలో. పై శ్లోకంలో దానిని చూపించవా అని అడగబోతున్నాడు. ఆ శ్లోకం చెప్పండి. ఏవమే తచ్చత తచ్చతాత్తత్వమాత్మానం పరమేశ్వర ద్రష్టుమిచ్ఛామి తే రూపం ఐశ్వరం పురుషోత్తమ. అన్వయం: పరమేశ్వర పురుషోత్తమ, త్వం ఆత్మానం యథా ఆత్థ ఏతత్ ఏవం తే ఐశ్వరం రూపం ద్రష్టుం ఇచ్ఛామి. తాత్పర్యం: ఈశ్వరులకున్నూ ఈశ్వరుడైనవాడా పురుషోత్తముడా, నీవు నీ గురించి ఏ విధంగా చెప్పితివో అది అంతే అని నిశ్చయింపబడినది. నీ యొక్క నియమనానికి సంబంధించిన ఆ రూపాన్ని చూడాలని కోరుకుంటున్నాను. కలెక్టర్ గారి భార్య తనకి తన భర్త యొక్క రూపం, గుణాలు అన్నీ బాగా తెలిసినప్పటికీ కలెక్టర్గా తన ఆఫీసులో ఆజ్ఞలు జారీ చేస్తూ జిల్లానంతటినీ తన గుప్పెట్లో ఉంచుకుని చేస్తున్న అడ్మినిస్ట్రేషన్ చూడాలని కోరుకున్నట్లుగా ఉన్నది ఈ కోరిక. అవును సుమా, బాగా పోల్చావు. సీతాదేవి పన్నెండు సంవత్సరాలు అయోధ్యలో రాములవారితో కాపురం చేస్తున్నప్పుడు రాములవారి పరాక్రమం గురించి ఫలానా రాజుల్ని ఇలా వశపరుచుకున్నారు, ఫలాని మృగాన్ని ఇలా వేటాడారు, ఫలాని విధంగా ధైర్యంగా దూసుకుని వెళ్ళిపోయారు అని అంతఃపుర స్త్రీలు ఇతర పరివారం చెప్పుకుంటుంటే విని పొంగిపోయేదట. కానీ స్వయంగా చూడాలని కోరిక మిగిలిపోయిందట. ఖరదూషణాదులు పద్నాలుగు వేల మందిని తానొక్కడే వధించిన ఘట్టాన్ని అరణ్యవాసంలో కళ్ళారా చూసి హృష్టా బభూవా, చాలా సంతోషించింది అంటారు వాల్మీకుల వారు. అలా అర్జునుడు అడ్మినిస్ట్రేటివ్ దివ్యమంగళ విగ్రహాన్ని చూడాలని కోరుకున్నాడు. చూసి భరించగలడా? భరించలేకపోయినాడు. నాకొద్దు బాబు ఈ రూపం, ఎప్పట్లాంటి రూపమే కావాలి అని అడిగాడు. అదే కావాలని కోరుకున్నాడు. అవును మరి, శృంగార రసాన్ని ఒలికిస్తూ హాస్య స్ఫోరక సంభాషణలతో అలరిస్తూ ఏది కావాలంటే అది కొనిపెడుతూ ముద్దుగా ప్రేమగా తనకు కనిపించే భర్తని బాగా ఎరిగి ఉన్న భార్య ఆఫీస్ అడ్మినిస్ట్రేటర్గా ఆయన ఉన్నప్పుడు తన క్రింది ఉద్యోగుల మీద కేకలు వేస్తూ, శిక్షలు వేస్తూ, అదిలిస్తూ, గాంభీర్యంతో రూపాయి రూపాయి లెక్కలు వేసుకుంటూ సింహంలా ప్రవర్తించే రూపాన్ని, దృశ్యాల్ని ఎక్కువసేపు భరించలేదు కదా. అలాగే అర్జునుడు కూడా భరించలేకపోయి ఉంటాడు.
అవునవును, ఇంకో విశేషం చూడు. ద్రష్టుం ఇచ్ఛామి, చూడాలని కోరుకుంటున్నాను అనే అన్నాడు. కానీ తనకి చనువుంది కదా అని చూపించు నాకు అని అనలేదు. అడగడమే నా వంతు, కానీ చూపుతావో చూపవో నీ ఇష్టం అన్నాడు. అవును మరి, ఆయన పరమేశ్వరుడు కదా, భయం కాదు ఏది పడితే అది చేయమని అడగడానికి. పురుషోత్తముడు కూడాను. పురుషోత్తముడంటే అని అడిగారు ఆచార్యులు. పురుషులలో ఉత్తముడని. పురుషులంటే మగవారు. చి, ఇదివరకు చెప్పింది మర్చిపోయావేమో. పురుషులని జీవులకి పేర్లు. శరీరం ఆడ శరీరం అవ్వచ్చు లేదా మగ శరీరం అవ్వచ్చు, కానీ జీవులందరినీ పురుషులు అనే వేదాంత శాస్త్రం వ్యవహరిస్తుంది. అవునవును, గుర్తొచ్చింది. కానీ జీవులలో ఉత్తముడు అనడానికి భగవంతుడు జీవుడు కాడుగా. ఇది మర్చిపోయినావు. జీవులలో ఉత్తముడని కాదు, జీవుల కన్నా ఉత్తముడు అని అర్థం. బద్ధుల కన్నా, ఉచ్చుల కన్నా, ముక్తుల కన్నా, నిత్యుల కన్నా విలక్షణుడు అని అర్థం పురుషోత్తముడు అంటే. బాగుంది. కానీ ఈ అర్థం ఈ శ్లోకంలో ఏ ప్రయోజనాన్ని చేకూరుస్తుంది? కృష్ణుడి పరత్వాన్ని సూచిస్తుంది, సౌలభ్యాన్ని సూచిస్తుంది. పరమేశ్వర పదం చేత పరత్వం సూచింపబడింది అని అనుకుంటే పురుషోత్తమ పదం చేత సౌలభ్యం సూచింపబడుతోందని అనుకోవచ్చు. సౌలభ్యం అర్థం ఎలా వస్తుంది? పురు అంటే అధికం, సనోతి ఇతి యచ్చతి ఇతి పురుష అని వ్యుత్పత్తిని అనుసరించి ఆశ్రితులు అడిగిన దానికన్నా అధికంగా ఇచ్చేవాడు అని అర్థం. అందుకే రామానుజుల వారు తమ గీతాభాష్యంలో ఇక్కడి పురుషోత్తమ పదానికి ఆశ్రిత వాత్సల్య జలధి అని అర్థాలు చెప్పారు. బాగుంది బాగుంది. కానీ అవతారములలో ఈ అడ్మినిస్ట్రేటివ్ రూపం ఉండదా? ఒక్కొక్క కళ్యాణ గుణాన్ని ప్రకాశింపజేయడానికి ఒక్కొక్క అవతారం బయలుదేరింది. ఆ సమయంలో ప్రశాసన రూపం అంటే అడ్మినిస్ట్రేటివ్ రూపం ఎంతవరకు అవసరమో అంతవరకే చూపబడింది. ఉదాహరణకి రామావతారంలో అజ్ఞానాన్ని అభినయించవలసిన రూపం తప్పలేదు. అలా కాకుండా ఉండే రూపాన్ని చూడాలని కోరుకుంటున్నాడు అర్జునుడు. సృష్టి సంహారాల విషయం కూడా అంతే కదూ? అంతే అంతే. చతుర్ముఖ బ్రహ్మ, రుద్రుడు అనే వారిరువురు సృష్టి సంహారాలకి ప్రసిద్ధి. వారిద్దరినీ కూడా సృష్టించి సంహరించేది తానే అని చెప్పుకున్నప్పుడు అది ఎలా జరుగుతుందో చూడాలని కుతూహలపడ్డాడు అర్జునుడు. సృష్టి సంహారాలే కాదు, స్థితి భరించడం విషయం కూడాను. అనంతమైన ఈ విశ్వాన్ని తాను ధరిస్తున్నాడంటే ఊహకే అందదు. ఆయన అనంతుడు కనుక భరించగలుగుతున్నాడని ఊహించలేము. ఒక అనంతం కన్నా ఇంకో అనంతం పెద్దదవుతుందా? చూడాలని కోరుకుంటున్నాడు.
అబ్బా, చాలా విచిత్రమే, అనూహ్యం. ఏంటో మన చిట్టి బుర్రలకి అలాంటి కోరికలే కలగవు. నమ్మాళ్వారని ఒకరుండేవారు. వారు స్వానుభవాన్ని ఓ వెయ్యి పద్యాల్లో వ్రాశారు. అందులో ఇంచుమించు చివరి పద్యం దగ్గర ఒక మాట అంటారు. ఈ ప్రకృతి తత్వం అనంతం, దానిలో వ్యాపించి ఉన్నది జీవతత్వం, దానిలో వ్యాపించి ఉన్నావా పరమాత్మ అని ఊహకందని దర్శనం అది. మరే ఓ గిన్నెలో ఇంకో గిన్నె కూర్చోవాలంటే ఒకటి చిన్నది ఇంకోటి పెద్దది అయి తీరాలి. రెండు గిన్నెలు పెద్దవేనండి అంటే అదో అద్భుతం. రాముడు తన బాల్యంలో చందమామని తెచ్చిస్తే కానీ బువ్వ తిననని మారం చేసేవాడట. ఓ అద్దం పట్టుకుని వచ్చి అందులో చందమామని చూపించి ఇదిగో చంద్రుడు అని అద్దాన్ని చేతికిచ్చి బువ్వ తినిపించేవారట తల్లులు. అలా అనుగ్రహించి ఉంటాడేమో కృష్ణుడు కూడా అర్జునుడిని. అది మోసం కాదు. పోని నువ్వెలా రాముడిని సంతృప్తిపరచగలవో చెప్పు. పరమాత్మ మహాత్మ్యానికి అంతం లేదు. అనంతమైన దానిని పరిచ్ఛిన్నంగా ఏదో ఒక పరిమితితో దర్శించగలవా? ఎంత దూరం చూడగలిగినా చివర కనిపించని ఆకాశాన్ని సముద్రాన్ని ఎలా చూస్తామో అలాగే చూసాడేమో అర్జునుడు. అధ్యాయంలో ఇంకా ముందుకు వెళ్దాం, ఏమైనా అర్థమవుతుందేమో. సరే, నాలుగో శ్లోకం చదవనా? మన్యసే యది తచ్చక్యం మయా ద్రష్టుమితి ప్రభో యోగేశ్వర తతో మే త్వం దర్శయాత్మానమవ్యయం. అన్వయం విను. ప్రభో మయా తద్ద్రష్టుం శక్యం మన్యసే యది తతః యోగేశ్వర త్వం అవ్యయం ఆత్మానం మే దర్శయ. తాత్పర్యం, స్వామి, నా చేత అట్టి రూపము చూడబడుటకు సాధ్యమే అని తలచినచో యోగేశ్వరుడా, నాకు దానిని సమగ్రంగా చూపుము. చాలా వినయంగా అడుగుతున్నాడనమాట ఇక్కడ యోగేశ్వర అని అంటే. యోగమునకు, కళ్యాణ గుణములకు ఈశ్వరుడు, నిర్వాహకుడు అని అర్థం. జ్ఞాన బల ఐశ్వర్య వీర్య శక్తి తేజస్సులకు నిధి అయినవాడా అని కూడా అర్థం. అవ్యయం సమగ్రముగా చూపించమని కోరుకుంటున్నాడు అర్జునుడు. చాలా కుతూహలంతో అడిగిన అర్జునుడికి కృష్ణుడు ఏమని చెప్పాడు? కుతూహలమే కాదు, కళ్యాణ గుణాలు అనుభవిస్తూ ఉండడం వలన కలిగిన ఆనందంతో కంఠం రుద్ధమైపోతుండగా వినయంగా ప్రార్థించాడు అర్జునుడు. కరిగిపోయాడు కృష్ణుడు. అమ్మా, అన్నం పెట్ట ఆకలేస్తోంది అని అడిగిన బిడ్డడిని చూసి తల్లి ఎలా నీరైపోయి, రా నాయనా రా, నీకన్నీ పెడతాను, పప్పు బువ్వా చారు బువ్వా గోరుముద్దలుగా పెట్టేదా అంటూ గారాబం చేస్తూ కబుర్లు చెబుతూ ముద్దు ముద్దుగా వాడి ఆకలి తీరుస్తుందో అలా కృష్ణుడు అర్జునుడితో మాట్లాడుతూ అతడి కోరిక తీర్చబోతున్నాడు.
అవును నిజమే, బొజ్జలోకి అన్నం వెళ్తే ఆకలి తీరుతుంది. కానీ సంతృప్తి కలగాలంటే మాత్రం చూడడం, వినడం, స్పృశించడం, రుచి చూడడం వంటివన్నీ ఆ ఆహారం విషయంలో జరగాలి. అన్ని ఇంద్రియాలు కలిసి అనుభవించినప్పుడు కలిగే తృప్తి విలక్షణమైనది. తాను తన దివ్యమంగళ విగ్రహాన్ని చూపిస్తూనే తానేమి చూపుతున్నాడో చూపబోతున్నాడో ఆ విషయాల వైలక్షణ్యం ఏమిటో వివరిస్తున్నాడు. దక్షిణ దేశపు ఆలయాల్లోకి వెళ్ళినప్పుడు అర్చకులు అప్పుడప్పుడు హారతి వెలిగించి మూలమూర్తి దివ్యమంగళ విగ్రహాన్ని దర్శింపచేస్తూ వివరిస్తారు. అలా అనుకోవచ్చా? మంచి ఉదాహరణే. కానీ ఇక్కడ చూడబడేవాడు తనే, చూపించేవాడు తనే. నన్ను చూడు, నా అందం చూడు, నా నడుం చూడు, నా కళ్ళు చూడు అన్నట్లు తన దివ్యమంగళ విగ్రహాన్నే కాక తాను చిత్తులలో అచిత్తులలో వేంచేసి ఉండే విధానాన్ని కూడా చూపిస్తున్నాడు. తన చేష్టల్ని చూపిస్తున్నాడు. ఒకటేంటి, చూపవలసిన వాటన్నిటినీ చూపిస్తున్నాడు. చింతయ సర్వం చిదచిద్రూపం తనురితి తస్య హరేరనురూపం అన్న అన్న భజేత్ర స్తోత్ర శ్లోకం ఇక్కడ సాకారమైనదన్నమాట. సార్థకమైంది కూడాను. ఐదో శ్లోకం చూడు. పశ్చిమే పార్థ రూపాణి శతశోద సహస్రశః నానావిధాని దివ్యాని నానావర్ణాకృతీని చ. అన్వయం: హే పార్థ, శతశః అథ సహస్రశః నానావిధాని దివ్యాని నానావర్ణాకృతీని మే రూపాణి పశ్య. తాత్పర్యం: అర్జున, నూర్ల కొలది వేల కొలది నానా ప్రకాశములను అప్రాకృతములను అయి నానా వర్ణములతో ఆకారములతో ఉన్న నా రూపములను చూడు. నూర్ల కొలది వేల కొలది అంటే అసంఖ్యాకములనేనా అర్థం? అంతే. ఇన్ని అని చెప్పసాధ్యం కాని సంఖ్యని లక్షల కొద్దీ అంటాం చూసావా? అలాగే నూర్ల కొద్దీ వేల కొద్దీ అంటున్నారు పరమాత్మ. బహుశా ఎటు చూసినా అంతం లేనన్ని రూపాలుండుంటాయి. నానావర్ణములన్నారు, అన్ని రంగుల్లోనూ ఉంటాడా పరమాత్మ? కృత త్రేతా ద్వాపరయుగాల్లో సీత రక్త పీత కృష్ణ వర్ణములతో ఉంటాడట వాసుదేవుడు. అంటే తెలుపు, ఎరుపు, పచ్చ, నలుపు రంగులన్నమాట. అంటే అన్ని రకముల వర్ణములు అని అనుకోవచ్చు. నానా విధాని అంటే అనేక విధములైన ఆభరణములు, ఆయుధములు, లాంఛనములు, భుజములు, రూపములు అని అర్థం. మరి నానాకృతులు అంటే దేవతలు, మనుష్యులు, పక్షులు, పశువులు, సరీసృపాలు, వృక్షాదులు మొదలైన అనేక ఆకృతులన్నమాట. దివ్యములంటే దేవతా శరీరాలా? ఆ అర్థం అవసరం లేదు. భూమి మీద కూడా వ్యాపించడం చెప్పబడుతోంది కనుక ఊర్ధ్వలోక శరీరాలని కాకుండా అప్రాకృత శరీరాలను చెప్పవచ్చును. అర్థమైంది. ఆరో శ్లోకం చెప్పండి. పశ్యాదిత్యాన్ వసూన్ రుద్రాన్ అశ్వినౌ మరుతస్తథా బహూన్యదృష్ట పూర్వాణి పశ్యాశ్చర్యాణి భారత.
అన్వయం: హే భారత, ఆదిత్యాన్ వసూన్ రుద్రాన్ అశ్వినో మరుతః పశ్య తథా అదృష్టపూర్వాణి బహూని ఆశ్చర్యాణి పశ్య. తాత్పర్యం: ఆదిత్యులను, వసువులను, రుద్రులను, అశ్వినీ దేవతలను, మరుత్తులను చూడు. ఇది వరకు నీవు చూడని వాటిని చూడు, ఆశ్చర్యం కలి ఆశ్చర్యాన్ని కలిగించే వాటిని చూడు. ప్రత్యేకించి ఈ పేర్లెందుకు చెప్పడం? స్థావరములు, తిర్యక్కులు, నరులు కన్నా దేవతలు గొప్పవారు. దేవతా శరీరాల్లో కర్మానుభవం కోసం స్వర్గాది లోకాలకు వెళ్లే కర్మదేవతల కన్నా అధికారి పురుషులైన ఇంద్రాది దేవతలు గొప్పవారు. అందువలన కాబోలు వారిని ఎత్తి చూపిస్తున్నారు. అదృష్టపూర్వాణి అన్నారు అంటే ఇదివరకు అర్జునుడు చూడనివి అని అర్థమా? అంతే. అయితే అదృష్టపూర్వములతో పాటుగా అశ్రుతపూర్వ పూర్వములని కూడా గ్రహించవచ్చు. ఇది వరకు విననివి అని అర్థం. ఎందుకు ఈ మాట చెప్పడం? విశ్వరూపంలో అర్జునుడికి చూపే వస్తువులను రెండు విభాగాలు చేసుకో. మొదటి విభాగంలో ప్రత్యక్షంగాను శాస్త్రమూలంగాను ఎరిగిన వస్తువులుంటాయి. రెండో విభాగంలో ప్రత్యక్షంగానే కాక శాస్త్రములందునూ తెలియరాని వస్తువులుంటాయి. అవన్నీ చూపిస్తున్నాడంటే సమస్తమును చూపుతున్నాడని అర్థం. శాస్త్రంలో ఉండని విషయాలు కూడా ఉంటాయా? ఎందుకుండకూడదు? సర్వశక్తిమంతుడైన వాడు మనకి ఏ ఏ విషయములు అవసరమో వారినే మనకు అందుబాటులో ఉన్న శాస్త్రముల్లో ప్రస్తావిస్తాడు. కానీ మనకి అవసరం లేనివి, ఇంకో లోకంలో అవసరమైనవి మనకు చెప్పవలసిన అవసరమేముంది? అవును, నిజమే. ఏడో శ్లోకం చెప్పండి. ఇహైకస్తం జగత్ కృత్స్నం పశ్యాద్య సచరాచరం మమ దేహే గుడాకేశ యచ్చాన్యద్రష్టుమిచ్చసి. అన్వయం: హే గుడాకేశ, సచరాచరం కృత్స్నం జగత్ అన్యత్ యచ్చ ద్రష్టుం ఇచ్చసి తత్ మమ ఇహ దేహే ఏకస్థం అద్య పశ్య. తాత్పర్యం: అర్జున, నా దేహములలో చరాచరాత్మకమైన సకల ప్రపంచమును ఇంకా ఏమేమీ చూడగోరదవో దానిని అంతటిని కూడా ఇప్పుడే చూడు. అంటే అర్జునుడు తన మనసులో ఫలానది చూడాలని అనుకుంటే అది అక్కడ కనిపిస్తుందన్నమాట. ఆశ్చర్యం. అవును, మమ దేహే అనడంలోనూ అద్య పశ్య అనడంలోనూ నాకు అనేక దేహాలున్నాయి, అందు ఒక భాగములోనే సకల ప్రపంచము ఉండుటను నీవు చూడవచ్చు అని అర్థం. అంత గొప్ప విషయాలు గ్రహించగలిగే శక్తి ఈ కళ్ళకు ఉండదు కదా. ఆ విషయాల్ని కంటికి అగుపడేటట్లు చేస్తున్నాడా పరమాత్మ, లేదా కళ్ళ శక్తిని పెంచుతున్నాడా? అదే ఎనిమిదో శ్లోకం విను. నతు మాం సక్షసే ద్రష్టుం అనేనైవ సచక్షుషా దివ్యం దదామి తే చక్షుః పశ్య మే యోగమైశ్వరం. అన్వయం: అనేన స్వచక్షుషైవ తు మాం ద్రష్టుం న శక్ష్యసే తే దివ్యం చక్షుః దదామి మే ఐశ్వర్యం యోగం పశ్య.
తాత్పర్యం, ఈ నీ కంటితో నన్ను చూచుటకు శక్తుడవు కావు. నీకు అప్రాకృతమైన దృష్టిని ఇచ్చుచున్నాను. నా అసాధారణమైన అనంత కళ్యాణ గుణ విభూతి విగ్రహ వియోగాన్ని చూడు. దివ్యం చక్షువంటే ప్రకృతి సంబంధమైన వస్తువులని ప్రాకృతములంటారు. ప్రకృతికి అతీతమైన వాటిని అప్రాకృతములు అంటారు. అర్జునుడిది పాంచభౌతిక శరీరం, ప్రాకృతమైన నేత్రం. పరమాత్మ దివ్యమంగళ విగ్రహం ప్రాకృతం కాదు. అవరా అవతారాదులలోనూ అర్చామూర్తుల్లోనూ ప్రాకృతమైన వస్తువులా తన శరీరాన్ని ప్రదర్శించాడు, ప్రదర్శిస్తున్నాడు అంతే. ఆ విధమైన దానినే మరల మరలా చూడగలిగిన అర్జునుడి చక్షువుకి సంతృప్తి కలగదు కనుక జ్ఞానాది గుణములను కూడా గ్రహించగలిగిన చక్షువుని ఇచ్చాడు పరమాత్మ. అదే దివ్య చక్షువు. ఇదంతా సంజయుడు చూస్తున్నాడా? ఆ చూస్తున్నాడు. ఆయనకు అటువంటి దివ్య చక్షువుల్ని ఇదివరకే వ్యాసుల వారు అనుగ్రహించారు కదా. తానేమి చూశాడో ధృతరాష్ట్రుడికి వివరించబోతున్నాడు రాబోయే ఆరు శ్లోకాల్లో. ఆ ఆరు శ్లోకాల్లో సంజయుడు ఏం చెప్పబోతున్నాడో రేపు చదువుకుందాం. నాలుగు వేల ఇరవై రెండు ప్రశ్న వరకు మనం చదువుకున్నాం. ఎనిమిది శ్లోకాల్ని పదకొండో అధ్యాయంలో ఎనిమిది శ్లోకాలు మనం చదువుకున్నాం. శ్రీమన్మహాభూతపురే శ్రీమత్కేశవ యజ్వరః కాంతిమత్యాం ప్రసూతాయ యతిరాజాయ మంగళం.